హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బోడాకరకాయ పచ్చడి చేసిన నేను. బోడాకరకాయ ఇష్టం ఉన్న వాళ్ళు అది ఆ టేస్ట్ కోసమని నిల్వ ఉంచుకునేలాగా చట్నీ చేశానండి. సింపుల్గా ఈజీగా చేశాను. ముందుగా బోడాకరకాయలు మంచిగా కడిగి పెట్టుకోండి. ఆరిన తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ ఎక్కువ వేసి పెట్టుకోండి. ముక్కలల్లా ముక్కలకు ఉప్పు పడుతుంది. ప్లస్ మళ్ళీ మనం ఇట్లా కొంచెం అట్లా పిసకాలి, మొత్తం వాటరు అందులో ఉన్నది ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. కొంచెం నిల్వ ఉంచుకుంటాం కనుక ఇట్లా ఉప్పేసి పిసుకుంటేనే బాగుంటాయండి. ఇవి మంచిగా పిసికిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాతనే వాటర్లు వేసి మళ్ళీ తేలేసుకోవాలి. ఇవి బాగా కడగాలండి. కడిగి జల్లెట్లు వేసుకున్న, జల్లెట్లు వేసుకొని తర్వాత ఒక కాటన్ క్లాత్లోనే ఆరబెట్టుకున్నా నేను. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు, బయట ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎంత మంచిగా ఆరితే అంత మంచిగా తొందరగా ఫ్రై అవుతాయి. వక్క అనేది క్రిస్పీగా ఉంటుందండి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటుంది బొడాకరకాయ. ముందుగా మసాలాలు తయారు చేసుకుందాం. నేను ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవి మూడు మిక్సీ పట్టుకున్న తర్వాతనే ఎల్లిపాయలు, కారపొడి, ఉప్పు రుచికి సరిపడా ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్తోనే టేస్ట్ అనేది హైలైట్ ఉంటుందండి. ఇవి మిక్సీ పట్టుకొని తర్వాత ఇవి బాగా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. పదం లేకుండా చూసుకోండి, ఎంత మంచిగా ఆరితే అంత క్రిస్పీగా ఉంటాయి కదా, అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేను చూసానండి, అట్లా అట్లా పదన ఏం లేకుండా ట్రై చేయండి. డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోండి ఆయిల్. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఇందులోనే మళ్ళీ పోపు పెట్టుకుంటే ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలి. చట్నీ కనుక నిలువ ఉంచుకుంటాం కనుక ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంటే బాగుంటుందండి. బాగా ఫ్రై కావాలి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూసుకోండి. పక్క ఇవి మంచిగా గోలిన తర్వాత పక్క పెట్టుకొని సింపుల్గా అంతే అండి. అదే ఆయిల్లోనే పోపు దినుసులు, కరివేపాకు, పసుపు, ఇంతే, నేనేం వేయలేదు. ఈ గోలిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ వేసుకొని మంచిగా బాగా కలుపుకోండి. మొత్తం మంచిగా అన్ని వక్కలకు కలిసేలాగా కలుపుకొని పెట్టుకోండి. అంతే అండి. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం కలుపుకున్న పౌడరు ఇందులోనే వేసుకోవాలి. ఇది పక్కలకు పట్టించిన ఉంది కదా, అది మొత్తం ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందండి. మీరు ఎన్ని రోజులు నిల్వ ఉంచుకున్నా ఉంటుందండి. కాకరకాయ ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.